హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, యథార్థ సంఘటనకు దగ్గరగా ఉన్నటువంటి ఒక అంశం గురించి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఆఫీస్ ముగిసింది. తన బిడ్డ అడిగిన బొమ్మ కొన్నాడు. భార్యకు మల్లెపూలు, స్వీట్ బాక్స్ కూడా కొన్నాడు. అతను ఒక చిరుద్యోగి. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళదామా అని బైక్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరాడు. కానీ ఊహించని ఉపద్రవం ముంచుకొచ్చింది. క్షణాల్లో ఆకాశం మేఘావృతమైపోయింది. నిమిషాల్లో భారీ వర్షం కమ్ముకుంది. ఏదో ఆలోచిస్తూ వెళ్తున్న అతని బైక్ వర్షం వరదల్లో చిక్కుకుంది. నడి రోడ్డుపై తెరిచి ఉన్న డ్రైనేజ్ మ్యాన్ హోల్లో అతని బండి పడిపోయింది. కూతురుకు కొన్న బొమ్మ, భార్యకు కొన్న మల్లెపూలు నీళ్లలో తేలిపోగసాగాయి. అతని ప్రాణం గాల్లో భారీ వర్షంలో కలిసిపోయాయి. ఇది ఒక్కరి కథ కాదు. ఈరోజు హైదరాబాద్ నగరంలో అడుగడుగునా ఎదురవుతున్న అమాయకుల కథలు, ఎన్నో కుటుంబాల్లో మిగులుతున్న వ్యధలు. దీనికి కారణం ఏమిటి? ఒక్క చిన్న వర్షానికే మునిగిపోతున్న నగరం మాటేమిటి? ఈ దుస్థితికి కారణం ఎవరు? నాలాలను సైతం వదలకుండా కబ్జాలు చేస్తున్న అక్రమార్కులు, వారికి సహకరిస్తున్న జిహెచ్ఎంసి సిబ్బంది, పట్టించుకోని ప్రభుత్వాలు, నిమ్మకుండిపోతున్న రక్షణ వ్యవస్థ, వీటన్నిటి మధ్య అమాయకుల జీవితాలు నలిగిపోతున్నాయి. పేరుకే విశ్వనగరం, చూస్తే అంతా డొల్లా, అవినీతి కంపు. ఈ పరిస్థితుల్లో మార్పు అనేది సాధ్యమవుతుందా? నగర జీవనం సరైన దారికి వస్తుందా? ఇవన్నీ జవాబులేని ప్రశ్నలే. భారీ వర్షాలు, హైదరాబాదులో వరదలు, ప్రభుత్వ నిర్లక్ష్యం, నాలాలు, కబ్జాలు, అధికారుల అవినీతి, బాధ్యత ఎవరిది? మరోసారి భారీ వర్షాలతో నగరం తడిసి ముద్దయింది. కొద్ది గంటల వానకే రోడ్లన్నీ నదులుగా మారిపోయాయి. పలు ప్రాంతాల్లో అమాయకులైన ప్రజలు తమ ఇళ్లలో బందీల్లా మారిపోయారు. ఈ దృశ్యాలు కొత్తేమి కాదు. ప్రతి వర్షాకాలం ఇదే కథ. అసలెప్పుడు మన జీవించే హక్కును అసలెప్పుడు మనం జీవించే హక్కును సురక్షితమైన నగరంలో ఉంటున్నామనే కలను నిజం చేసుకోగలుగుతాము? హైదరాబాద్కు జీవనాడులుగా ఉండే నాలాలు ఎన్నో సంవత్సరాలుగా అడ్డాదారుల్లో కబ్జాలకు గురవుతున్నాయి. వీటిపై అక్రమ నిర్మాణాలు పెరిగిపోతున్నాయి. అధికారుల సహకారంతోనే ఈ కబ్జాలు జరుగుతున్నాయన్నది వాస్తవం, బహిరంగంగా కనిపిస్తున్న నిజం. తెర వెనుక ఏమేమి జరుగుతున్నాయో అందరికీ తెలిసిపోతుంది. జిహెచ్ఎంసి అధికారులు, స్థానిక నాయకులు కలిసి చేస్తున్న దుర్మార్గం, నగర అభివృద్ధిని ప్రైవేట్ లాభాల కోసం వీరందరూ తాకట్టు పెట్టారు. ఇతర మెట్రో నగరాల్లో గంటల కొద్ది వాన కురిసినా పెద్దగా ఎలాంటి సమస్యలు ఎదురవ్వడం లేదు. ఎందుకంటే అక్కడ ప్రజల జీవనానికి ఎలాంటి ఆటంకాలు కలగడం లేదు. కానీ హైదరాబాద్లో మాత్రము వరుణుడు కొంచెం సీరియస్ అయినా ట్రాఫిక్ కష్టాలు, ఇంటింటిలోకి నీరు, ఎక్కడికక్కడ గుంతలు వెరసి ఇవన్నీ ప్రజలకు నిత్య నరకంగా మారుతున్నాయి. ఈ పరిస్థితికి కారణం స్టార్మ్ వాటర్ డ్రైన్ మెయింటెనెన్స్లో ప్రభుత్వం వహిస్తున్న నిర్లక్ష్యమే. పాత నాలాలను శుభ్రం చేయకుండా వదిలేయడం, కొత్తగా నిర్మించినవి సరైన ప్రమాణాల ప్రకారం కాకుండా నిర్మించడమే ఇందుకు సిసలైన కారణంగా తెలుస్తుంది. ప్రతి సంవత్సరం వర్షాల ముందే జిహెచ్ఎంసి, వాటర్ బోర్డ్, రెవెన్యూ శాఖలు కలిసి మేం సిద్ధం అని పత్రికల ముందుకు వస్తాయి. ఇప్పుడు వీటికి హైడ్రా కూడా తోడయింది. కానీ నిజానికి సిద్ధంగా ఉండేది కేవలం ప్రజలు, వారి అవసరాలు మాత్రమే. అధికారుల మాటలు వాస్తవ రూపంలోకి వచ్చేసరికి తేలిపోతున్నాయి. కేవలం మాటల వరకే మిగిలిపోతున్నాయి. ప్రకటనల కోసం లక్షలు కోట్లు ఖర్చు పెట్టడం, వాటి నుంచి కమిషన్లు తీసుకోవడం తప్ప ఒరిగేదేమి లేదు. చివరికి సామాన్యులే బలైపోతున్నారు. నాణ్యమైన మౌలిక వసతులపై ఖర్చు పెట్టాల్సిన బడ్జెట్ అక్రమార్కులైన అధికారులు రాజకీయ గద్దల్లా జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ప్రజలు ప్రశ్నించాల్సిన సమయం వచ్చిందని విశ్లేషకులు చెప్తున్నా ప్రజలు ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నారు. కానీ వారికి సరైన జవాబు చెప్పే నాదుడు మాత్రం టార్చ్ లైట్ పెట్టి వెతికినా కనిపించడం లేదు. ప్రతి సంవత్సరం అదే దారుణ పరిస్థితి, అదే తీరని బాధ, అదే బాధ్యతారాహిత్యం.
చూస్తూ మౌనంగా ఉండలేక కొందరు బాధ్యతగా ఈ సమస్యలపై ప్రశ్నిస్తూనే ఉన్నారు. కొందరు పాత్రికేయులు కూడా తమ కళాలకు పని చెప్తూనే ఉన్నారు. కానీ వీరిని ఎవరు పట్టించుకుంటున్నారు? ఇంకా గట్టిగా ప్రశ్నిస్తే, ఇంకా ఘాటుగా వార్తలు రాసి వెలుగులోకి తీసుకొని వస్తే కేసులు, జైళ్ళు, వేధింపులు, బెదిరింపులు, ఇంకా ఎక్కువ మాట్లాడితే ప్రాణాలు సైతం తీస్తున్నారు. నాలాలపై కబ్జాలు ఎవరెవరు చేశారో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే అధికారులు స్పందించడం లేదు. ఫిర్యాదులు బుట్టదాఖలవుతున్నాయి. అక్రమ నిర్మాణాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరితే తిరిగి మనల్ని ప్రశ్నిస్తున్న దుర్మార్గం అడుగడుగునా నెలకొంది. క్రింది స్థాయి ఉద్యోగి నుంచి కమిషనర్ వరకు జిహెచ్ఎంసీలో అవినీతిలో కూరుకుపోయారు. వాస్తవానికి వాళ్ళు గ్రహించాల్సిన నిజం ఒకటి ఉంది. ఎంత కాదనుకున్నా, ఎంతగా అక్రమ సంపాదన వెనుకేసుకొస్తున్నా వారు కూడా ఈ నగరం ప్రజల్లో భాగమే. ఏదో ఒక రోజు వారికి, వారి సన్నిహితులకు, వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రమాదకర పరిస్థితులు ఎదురవుతాయి. అప్పుడు వారు ఎవరికి చెప్పుకుంటారు? వారు సంపాదించిన అక్రమ ధనం వారిని కాపాడుతుందా? ఇది ఆలోచించాలి. కొందరు మేధావులు, విశ్లేషకులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ఏమిటంటే, ప్రతి నాలా పైన GPS మ్యాప్తో కూడిన డిజిటల్ రికార్డు అందుబాటులో ఉంచాలి. అప్పుడే కబ్జాలు ఆగుతాయి. కానీ అవినీతికి అలవాటు పడ్డ అధికారులు ఉన్నంత కాలం ఇది సాధ్యం కాదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. చివరిగా, అభివృద్ధి అంటే సిమెంట్ రోడ్డులు కాదు, సురక్షిత జీవనానికి బాటలు వేయడం. హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందాలంటే మౌలిక వసతులు ప్రాధాన్యతగా మారాలి. నాలాలు, డ్రైనేజీ వ్యవస్థ, వర్షం నీటి నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరిస్తే మంచిది. లేకపోతే ఎప్పుడు వర్షం వచ్చినా ఇవే పరిస్థితులు ఎదురవుతున్నాయి. వర్షంతో పాటు నగర ప్రజల కన్నీళ్లు కూడా కురుస్తాయి. మరి ఇలాంటి ఎన్నో కథనాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే.